ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మనం కూడా ఎన్నోసార్లు చెప్పుకున్నాం గతంలో కూడా, మహర్షుల వారిని దర్శించటానికి వచ్చిన వాళ్ళు ఎందరో వారి వారి అభిప్రాయాలని భిన్న రూపాలలో అడుగుతూ ఉంటారు. నాకు తెలిసిన విషయాన్ని అందరికీ చెబుతా కదా, మరి మీకు తెలిసినటువంటి విషయాలని, అనుభవాన్ని మీరెందుకు ఈ సామాన్య ప్రజానీకానికి బోధించరు? <laughs> చూడండి, బోధించడం అంటే వాళ్ళ ఉద్దేశం పలకా బలపం తీసుకుని వ్రాయించటమా, బోర్డు మీద అక్షరాలు రాయటమా, శాస్త్రాల గురించి బోధించటమా? మరి బోధ అంటే వాళ్ళ ఉద్దేశం ఏమిటి? నీలోది నీ అనుభవాన్ని చెప్పటమే కదా. నిజానికి ఈ మనస్సు ఏదైతే ఇప్పుడు మాట్లాడుతున్నదో కాసేపు నిద్రపోతేనే అది లేదే, దానికి తెలియదే. స్వరూప జ్ఞానంలో ఉన్నటువంటి తురియంలో ఉన్న సహజ స్థితిని మనస్సుతో ఎట్లా చెబుతారు? అది అయ్యే పనేనా అసలు? అందుకే మౌనము. మౌనం is the only communication. అంటే it is an eloquent speech. అది మనకు అర్థం కాదు. ఎవరు అడుగుతున్నారు, మీరెందుకు బోధించరు? <laughs> దానికి మహర్షులు వారు, నేను చెయ్యటం లేదని నీవు ఇప్పటికే అనుకుంటున్నావు. సరే అనుకో, బాగానే ఉంది. నీ ఉద్దేశంలో బోధించటం అంటే 10 మందిని చేరదీసి ఒక స్టేజ్ కట్టి మైకులో పెద్ద పెద్ద మాటలతోటి ప్రజానీకానికి ఆకర్షించి వాగ్దాటితో వాళ్ళని ముంచేయటమా బోధంటే? ప్రబోధాలు చాలా సరళమైనవి, పరస్పర భావాలు తెలియజేయునది.
నిజమే, కానీ ఇక్కడ మౌనం ఉంది చూశావు, అంతకంటే చాలా పటిష్టమైనది. The real communication takes place only in silence, not otherwise. నువ్వు ఎంత చెప్పినా అది ఆచరణ యోగ్యము కాదు, మనస్సుకి తెలియదు. దీనికి కారణం స్వరూప జ్ఞానం అంది మనస్సు లేదు అక్కడ. అది ఏ విధంగా చెప్పగలుగుతుంది ఆ విషయాన్ని? కాబట్టి దానికి ఆ విషయం తెలియదు. నువ్వేమనుకుంటున్నావు? అందరినీ పోగు చేసి ఎందుకు మాట్లాడరు, మీ అనుభవాన్ని ఎందుకు చెప్పరు? అనుభవం చెప్పటానికి ఇప్పుడు మాట్లాడే మనస్సు అక్కడ లేదుగా. సరే, గంట పైన ఉపన్యాసం విని ఏ విధంగానూ ప్రభావితం కాకుండా, జీవితాన్ని సరిదిద్దుకోకుండా, ఏ సూచన లేకుండా, ఏ మార్పు లేకుండా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగా ఉంటూ దైనందిక జీవితం గడిపేవారు కోకళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు వింటారు, వెళ్ళిపోతారు, వారిలో ఏ మార్పు రాదు. మరొకడు సన్నిధిలో కూర్చుని జీవితంపై దృష్టి పూర్తిగా పెట్టి మౌనానికి వచ్చి మార్చుకొని పోతాడు. వీళ్ళిద్దరినీ కాసేపు కంపేర్ చేసి చూడు, ఇందులో ఏది మేలు? ఫలితము లేని ఊకతంపుడు ఉపన్యాసాలు ఉద్ఘాటనలా, లేక నిశ్శబ్దంగా కూర్చుని విజ్ఞాన శక్తులను వారిపై ప్రసరింప చేయటం ఇది ఉత్తమమా? నీకు మౌనం అంటే సరిగా అర్థం కాని స్థితిలో ఉన్నావు కాబట్టి మాటలతో చెప్పాల్సి వచ్చిందని ఆదిశంకరులు కూడా అన్నారు. వారికి మౌనం తెలియకనా? మౌనం వ్యాఖ్యాన ప్రకటితం పరబ్రహ్మతత్వం యువానాం అంటూ వచించినటువంటి ఆదిశంకరులు మరి ఎందుకు ఈ శ్రోత్రాలు, ఎందుకు గ్రంథాలు రచించారు, ఎవరి కోసం రచించారు అన్నప్పుడు ఎప్పటికైనా ఈ ద్వైత స్థితి నుంచి అద్వైత సిద్ధి పొందుతారన్న ఉద్దేశంతో చెప్పడం జరిగిందే తప్ప వారికి మౌనము తెలియకనా? అసలు సత్యం అంటేనే మౌనము.
ఎరుకతో కూడిన ఆలోచన లేని మానసిక స్థితే మౌనము. అదే నీ సహజత్వము, అదే ఆత్మస్థితి. అది బయట నుంచి రాదు, నీ లోపలే ఉంటుంది. అదే గురువు, ఆత్మే గురువు. బాహ్య గురువు అని నీవు అనుకున్నంత కాలము వారు నీకేమీ అందించరు. ఏది నీవు కాదో నీకు సూచిస్తారు, అంతవరకే. విచారించవలసింది నీవే కదా. ఆ విచారం మానేసి నాకేదో గురువు అందిస్తాడనుకోవటం పొరపాటు. కనుక నాయన, అసలు ఈ వాక్కు ఎక్కడి నుంచి వచ్చిందో కాస్త పరిశీలించు. శుద్ధ చైతన్యం అనేది ఒకటి ఉండబట్టి, అది అవ్యక్తము ఉండబట్టి, దాని నుంచి ఒక అహంకారము, ఒక మాయా నేను, అహమిక, దానిలో దేహాత్మ బుద్ధి జనించిన తరువాత దానివల్ల క్రమంగా తలపులు వచ్చినాయిగా, తలపుల వల్ల మాటలు వచ్చినాయిగా. అంటే ఇప్పుడు నీవు మాట్లాడే పదాలు, మాటలు, భావాలు ఆ మూలానికి ముది మనమడన్నమాట. ఈ మాటలే అంత శక్తివంతములైతే బాగా గ్రహించు. అవ్యక్తమైన మౌన వ్యాఖ్య ఇంకెంత శక్తివంతమవుతుందో మరి నీవే నిర్ణయించుకో. అంతేగాని ఇదేదో అహంకారంతో విని వెళ్ళిపోయి కూర్చోటం కాదు కదా. సత్యాన్ని అర్థం చేసుకోవటం అంటే సత్యంగా నిలిచి ఉన్న ఆత్మస్థితిగా ఉండటమే. ఆత్మ అనుభవం అంటే being is knowing, knowing is experiencing, experiencing is existence. అది ఒక్క ఆత్మకే సంబంధించింది. నిజానికి ఆత్మజ్ఞానము బోధయుక్తము కాదు, అది అనుభవయోగ్యము. కారణం మనస్సుకు అందదు, ఇంద్రియాలకు అందదు, అవస్థలకు అందదు, ఏ వ్యక్తిత్వానికి అందదు, ఏ ద్వైతానికి అందదు. ఇక్కడ సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ రిలేషన్స్ ఉంటాయి. చెప్పేవాడు వినేవాడు, అడిగేవాడు చెప్పేవాడు.
నువ్వు ఎంత బోధించినా మానసిక పరిధిలో ఉంటుందే తప్ప మనస్సు కావలిది, మాటలకి అందనిది, కాలానికి అందనిది, అవస్థలకు అందనిది. తురీయంలో ఉన్నటువంటి ఆత్మస్థితిని నీవు ఏ విధంగా ఈ మాయలో ఇతరులకి అందించగలవు? అది అసలు అయ్యే పనేనా? ఇదేమైనా వస్తువా చేతికి అందించటానికి? ఆ విషయమే మహర్షులు వారు చాలా స్పష్టం చేశారు. ఈ స్వరూప జ్ఞానం అనేది ఇతరుల నుంచి రాదు. నీవనుకునే గురువు అందించడు, పవిత్ర గ్రంథాల్లో ఉండదు, పుణ్యకర్మలు ఆచరించినా ఉపయోగం లేదు. ఎన్ని యోగ మార్గాల వెంట వెళ్ళినా ఆత్మని ప్రకాశింపచేయగలిగిన సామర్థ్యము వాటికి లేదు. అసలు ఈ మాయలో ఏ ఒక్క వస్తువుకి స్వయం ప్రకాశం లేదు కదా, ఏ ఎరుక లేదు ఆత్మని తెలుసుకోవటానికి. మరి ఏ విధంగా నీవు అందిస్తావు, ఏ విధంగా ఉన్నావు అని చూడపోతే నిజానికి ఇతరులు ఎవరున్నారు కనుక నీవు దేహాత్మబుద్ధితో చూస్తున్నావు కాబట్టి ఇతరులు ఉన్నారని, వాళ్ళ గతేమిటని, మీరైతే తెలుసుకున్నారని, మా గతి ఏమిటని అడుగుతున్నావే తప్ప నాకైనా నీకైనా ఎవరికైనా ఒక్క మౌనముతోనే, ఒక్క అహం స్ఫురణ ప్రకాశముతోనే, అంతర్ముఖంతోనే, నిశ్చలత్వంతోనే, అనుగ్రహముతోనే అది దానంతటది ప్రకాశిస్తేనే తప్ప వేరు మార్గము లేదు. సాధన చేసేవాడు లేడు, సాధించేది కాదు. ఇప్పుడు కొంతకాలం తర్వాత వస్తుందని అనుకున్నారనుకోండి, ఇప్పుడు లేదనేగా, ఇప్పుడు ఎప్పుడు ఉండాలిగా అది. కాబట్టి now is the reality. ఆ విషయం కూడా చెప్పారుగా మహర్షులు వారు. కాలంతో సంబంధం లేదని, yesterday now, today now, tomorrow now. ఆ ఇప్పుడు ఉన్నది ఏదో చూడు, నీ స్వరూపం ఏంటో చూడు. ఆలోచనల వెంట నీవు పరిగెడవద్దు. ఇందాక చెప్పినట్టు తాడు నుంచి పాము వచ్చిందా అని చూడబోతే, గతంలో కూడా చెప్పుకున్నాం, తాడు నుంచి ఏ పాము రాలేదు.
ఆత్మ నుంచి సృష్టి రాలేదు, ఆత్మ నుంచి వ్యక్తిత్వము రాలేదు, ఆత్మ నుంచి ఏదీ రాలేదు. ఆత్మ మొక్కలై జీవుడు జగత్తు ఈశ్వరుడు కాలేదు. ఒక్క విచారముతోనే నీవు నీవుగా నిలిచి ఉన్న స్థితి అది ఒక్క అనుగ్రహము చేతనే ఏర్పడుతుంది. అనుగ్రహం అంటే ద్వైతంలో నీకు బాగా అర్థమవుతుంది, అదేదో ఇతరులు అందించేదని. ఆత్మకి మారు పేరు అనుగ్రహం, గురువుకి మారు పేరు అనుగ్రహం. ఆ గురువు, గు అంటే అజ్ఞానము, రు అంటే తొలగించేది. ఏదైనా ఒకటి ఉందంటే అదే అనుగ్రహము, అదే ఆత్మ. సృష్టి యావత్తు అనుగ్రహమే ఉన్నది. మాయ ఆత్మని విడిచి లేదు, ఆత్మలో మాయ లేదు, తాడులో పాము లేదు, పాము భయము తాడుని విడిచి లేదు. ఇక్కడ పాము ఎటువంటిదో జీవుడు అటువంటి వాడని నీవు గుర్తించు. ఒకదాని మీద ఆధారపడి ప్రకాశిస్తున్నాడే తప్ప తనకి నిజంగా ఉనికి లేదు. ఈ అహంకారము తన మూలము తెలుసుకునే స్థితిలో ఉండదు. ఇందాక చెప్పినట్టు అవ్యక్తము, వ్యక్తానికి అందనిది, చెప్పలేనిది ఉన్నది, అది అహంస్ఫురణ. అక్కడి నుంచి, ఆ బేస్ నుంచి ఏం జరుగుతుంది? ఆకారము దాల్చినట్టుంటుంది. అంటే ఈ అహమిక ఒక దేహాత్మ బుద్ధిని కలిగి ఉన్నట్టుగా అనిపిస్తుంది. నాదంటే ఇది, నేనంటే దేహము, ఈ దేహము నాది. ఈ మాయా నేనే అహంకారము, అహం ఆకారము దాల్చినట్టుంటుంది. ఎప్పుడైతే ఈ దేహము తోటి నీవు తాదాత్మ్యము చెందావో అక్కడ సూక్ష్మదేహమైన మనస్సుందిగా. స్థూల సూక్ష్మదేహాలకి ఎవరైతే పరిమితం కాకుండా నిలిచి ఉంటారో వారు ఆత్మదర్శనం చేస్తారు. అంటే ఆత్మగా మిగిలి ఉంటారని అర్థం. ఈ తలపుల నుంచి వచ్చినవే కదా ఈ మాటలు. మాటలకు అందనిది, తలపులకు అందనిది, ద్వైతానికి అందనిది. మరి ఏదనుకుంటున్నావు? నీ సహజత్వమే. అందుకనే ఆత్మజ్ఞానము బోధించేది కాదు, అనుభవయోగ్యం అన్నారు. గురువు అందించడు, పవిత్ర గ్రంథాల్లో ఉండదు. ఈ మాయలో ఎవరూ ఇంకోటికి అందించే ప్రసక్తి లేదు.
ఈ మూడు అవస్థలు కూడా అంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తులు అసత్యములు, నిరాధారములు. ఒక తురీయమే సత్యమై, నిత్యమై, ఏకమై, అనంతమై అది ప్రకాశిస్తూ ఉన్నది. అదే నేను, అదే అహంస్మరణ, అదే అనంతము. ఆ స్థితిలో జీవుడు ఎక్కడ, జగత్తెక్కడ, ఈశ్వరుడు ఎక్కడ? ఇవన్నీ భావనలే కదా. అందుకనే భావశూన్య సద్భావ సుస్థితి అన్నారు మహర్షులు వారు. భావశూన్యానికి రా, తర్వాత ఏం జరుగుతుందో ఆ ఉచ్చతర శక్తికి వదిలిపెట్టు, మంచిది. మౌనమే శరణ్యం.